హలో అండి, పిల్లలకి దృఢమైన బలం కోసం ఈ మూడు కలిపి లడ్డు ప్రిపేర్ చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. హెల్తీగా టేస్టీగా ఉంటాయి. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. కేవలం 15 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ నల్ల నువ్వుల లడ్డూలు. స్టవ్ మీద కడాయి పెట్టుకొని హీట్ అయిన తర్వాత 1 కప్పు దాకా జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని ఫ్రై చేసుకొని పక్క తీసుకోవాలండి. అరకప్పు దాకా ఎండు కొబ్బరి కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పక్క తీసి పెట్టుకోండి. అదే కడాయిలోకి 2 కప్పుల దాకా నల్ల నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మంచిగా చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, మంచి సువాసన వచ్చేంత వరకు. ఇవి కూడా పక్కకు తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. మిక్సీ జార్లోకి బాదం పప్పు, జీడిపప్పు పలుకులు వేసుకొని పలుకుగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. అదే మిక్సీ జార్లోకి ఎండు కొబ్బరి కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకోండి. పెద్ద మిక్సీ జార్లోకి 2 కప్పుల నల్ల నువ్వులు, 4 యాలకులు వేసుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని వేసుకోండి. మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకొని కొంచెం బాగా మిక్సీ జార్లోకి వేసుకొని 1.25 కప్పు దాకా బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఈ బౌల్లోకి వేసుకోండి. ఆ మిశ్రమాన్ని కూడా మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇంకా లడ్డూలుగా చుట్టుకోవడమేనండి. నెయ్యి కూడా అవసరం లేదు. చాలా సింపుల్గా నల్ల నువ్వులు లడ్డూలు రెడీ.